నమస్కారం అండి. నా పేరు doctor Madhulal, clinical cardiologist associated with Pragma Hospital. So ఇప్పుడు Heart Attack ఎందుకు వస్తుంది అనే క్వశ్చన్కి యాక్చువల్గా చెప్పాలి అంటే మనకు Heart Attack రావడానికి కారణం మెయిన్గా కోమార్బిడిటీస్ అండి. కోమార్బిడిటీస్ అంటే మనకు షుగరు, BP చాలా సంవత్సరాల నుంచి ఉండడము, అవి కంట్రోల్లో లేకపోవడము, అది కాకుండా ఈ Cholesterol లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల ఈ హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. జనరల్గా Heart Attack అంటే మనకు గుండెకి సప్లై చేసేవి 3 రక్తనాళాలు ఉంటాయి మేజర్గా. ఆ రక్తనాళాలు బ్లాక్ అయితే ఈ Heart Attack రావడం అనేది జరుగుతుంది. సో ఈ బ్లాక్ అవ్వడానికి కారణం Cholesterol లెవెల్స్ ఎక్కువ ఉండడం. ఆ Cholesterol లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఆ లోపల వెజిల్ లోపల అనేది మనకు ఈ Cholesterol అనేది పేరుకుపోయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా 100% ఓపెన్ ఉన్న వెజిల్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా 10, 20, 30, 40, 50%, 60, 70% అట్లా 80% వరకు మూతపడే అవకాశాలు ఉంటాయి అన్నమాట. It is nothing but మనకు డయామీటర్ అనేది తగ్గుతూ వస్తుంది Cholesterol డిపాజిషన్ అవ్వడం వల్ల. సో ఈ Cholesterol డిపాజిషన్ అయిన తర్వాత అదొక అథెరోమాటస్ ప్లేక్లా ఫామ్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే ఈ Cholesterol డిపాజిట్ అయిన ఏరియా ఏదైతే ఉంటుందో స్టీనోజ్డ్, అక్కడ ఒకవేళ ఇంజురీ జరిగినా లేదా అక్కడ ఏదన్నా మనకు ఎపిథీలియల్ డ్యామేజ్ జరిగినా, ఆ ఎపిథీలియల్ డ్యామేజ్ జరిగిన తర్వాత మనకు కోఆగులేషన్ క్యాస్కేడ్ అనేది ఇనిషియేట్ అవుతుంది. దానివల్ల అక్కడ ఎపిథీలియల్ డ్యామేజ్ జరిగిన చోట అనేది మనకు క్లాట్ ఫామ్ అవడం అనేది జరుగుతుంది అనమాట. ఆ క్లాట్ ఫామ్ అయిందంటే ఆల్రెడీ ఎంతో 70 to 80% స్టీనోజ్డ్ ఉన్న వెజిల్లో క్లాట్ ఫామ్ అయిందనుకోండి, అది ఇమ్మీడియట్గా బ్లాక్ అయిపోతుంది. సో ఈ రక్తనాళం బ్లాక్ అయిపోతే ఈ Heart Attack అనేది వస్తుందన్నమాట. సో ఈ రక్తనాళం బ్లాక్ అయిన తర్వాత గుండెకి రక్తం సప్లై అనేది ఆగిపోతుంది. ఆగిపోవడం వల్ల గుండె అనేది ఆక్సిజన్ లేకపోవడం వల్ల స్ట్రగుల్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ట్రీట్మెంట్ మొడాలిటీ కూడా మనకు సిమిలర్ అనమాట. ఇప్పుడు ఈ ఫామ్ అయిన క్లాట్ ఏదైతే ఉందో దాన్ని తొలగించడమే ట్రీట్మెంట్ మొడాలిటీ. యాక్చువల్గా దాన్ని మనం తొలగించాలంటే ఇంజెక్షన్ ద్వారా కూడా మనము తొలగించవచ్చు. రెండోది యాంజియోప్లాస్టీ కూడా చేయాలి. ఈ రెండు ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట హార్ట్ అటాక్కి. సో మెయిన్గా Heart Attack రావడానికి కారణాలు Cholesterol లెవెల్స్ ఎక్కువ ఉండడము, షుగర్, BP ఉండడము. సో వీటిని కంట్రోల్లో పెట్టుకుని లైఫ్ స్టైల్ అనేది కొంచెము చేంజ్ చేసుకొని డైలీ ఎక్సర్సైజ్ చేయడము, డైట్ మెయింటైన్ చేయడం లాగా చేస్తే కూడా మనము ఈ ప్రాబ్లమ్స్ని అరికట్టవచ్చు. సో హార్ట్ అటాక్కి రావడానికి మెయిన్గా కారణం రక్తనాళాలు అనేవి బ్లాక్ అవ్వడం అనమాట. మేజర్గా మనకు 3 రక్తనాళాలు ఉంటాయి హార్ట్కి. ఆ హార్ట్లో ఆ రక్తనాళాల్లో ఏ రక్తనాళం బ్లాక్ అయినా సరే మనకు Heart Attack అనేది రావడం జరుగుతుంది అనమాట. కొంతమందికి హార్ట్ అటాక్తో పాటు హార్ట్ బ్లాక్ కూడా వస్తుంది. హార్ట్ బ్లాక్ అంటే హార్ట్ అనేది స్లోగా కొట్టుకోవడం, ఇరెగ్యులర్గా కొట్టుకోవడం, స్లోగా కొట్టుకోవడం, ఇరెగ్యులర్గా కొట్టుకోవడం కూడా జరుగుతుంది. దానివల్ల కూడా పేషెంట్స్ డిటీరియేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.